హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఇక్కడ sankranthi పండుగ దగ్గర పడుతుంది. sankranthi అంటేనే రంగవల్లులు, పిండి వంటలు, కోడి పందేలు మనకు గుర్తుకొస్తాయి. అయితే ఈ కోడి పందేల ఆటలు తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రసిద్ధిగాంచాయట. వేల మంది వీక్షించేలా ఏకంగా స్టేడియాల్లో పోటీలు నిర్వహించేందుకు ఈసారి తెలుగు రాష్ట్రాల్లో ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఎస్, మన క్రికెట్ మ్యాచ్ లాగా, కబడ్డీ లాగా. సో ఈ నేపథ్యంలో hyderabad నగరంలోనూ అమ్మకానికి పందెం కోళ్లు సిద్ధమయ్యాయి. దీనిని నగరంలోని కొందరు ఔత్సాహికులు ఉపాధి మార్గంగా ఎంచుకొని నగర శివారులోని ఫామ్ హౌస్లలో భారీగా పందెం పుంజులను పెంచుతూ ఉన్నారు. వీటికి ప్రత్యేక శిక్షణ, హై క్లాస్ ఆహారాన్ని అందిస్తూ అనేక జాగ్రత్తలు తీసుకుంటున్నారట. నగరంలో ఔత్సాహికులు పెరగడంతో కోళ్లకు భారీగా డిమాండ్ పెరిగిందట. సో దీంతో ఒక్కో పుంజు దాని జాతి, రంగు దీన్ని బట్టి చూడండి 50,000 నుంచి 2 లక్షల వరకు కూడా అమ్ముడుపోతుందట. సో ఈ కోడి పందాల ఇది చూడండి, తెలుగు రాష్ట్రాల్లో కోడి పందేలు అనేది మనం sankranthi సంస్కృతి ఏదైతే ఉందో ఒక భాగం. దీంతో ఈసారి భారీ ఎత్తున పందేలు నిర్వహణకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. గతంలో మాదిరిగా కాకుండా ఈసారి స్టేడియాలను తలపించే నిర్మాణాలు దీనికోసం చేస్తున్నారంటే పందేలకు ఉన్న క్రేజ్ ఏ పాటితో అర్థం చేసుకోవచ్చు. కుస్తీ పోటీల్లో ఉన్నట్టుగా రింగుల మధ్యలో ఇసుక పోసి గైడ్ ఆధ్వర్యంలో బరువులో సరితూగే పుంజులను పోటీకి ఎంపిక చేస్తుంటారు. వీటికి బ్లేడ్లు, చిరుకత్తులు కాళ్లకు కట్టి బరిలోకి దింపుతారు. బరిలో పందెం కోళ్ల కత్తులు చూస్తుంటే అసలు రింగు బయట జనం ఈలలు చప్పట్లతో హుషేరుగా పందేలు కాస్తూ గంతులేస్తూ ఉంటారు. అంటే మనం జంతు హింస, జీవహింస, పక్షి హింస అనుకుంటాం. అయితే మరి ఎందుకు చికెను ఇలాంటివి అన్నీ అమ్ముతున్నారు? అప్పుడు కూడా చంపుతున్నారు కదా కోడిని అన్న మన రోజు. కానీ అది ఒకేసారి చంపేస్తారు. కానీ ఇదేమో క్షణ క్షణానికి చచ్చిపోతూ ఉంటారు. ఆ పందాలతో బాగా కత్తులు గుచ్చుకుంటూ అవి కొంచెం బాధ అనిపించే విషయమే.